అన్నా పొట్టిపాడు సుబ్బారెడ్డి గారు ఎక్కడున్నా కోర్టు లోపల రావాల్సింది వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మళ్ళీ పిలుస్తున్నాడన్నా.
స్టూడియో.
శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? కెవ్వ కేక. ఆహాహాహా. ఆరవ జత వారు గురప్ప స్వామి ఆశీస్సులతో ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సిపల్లి గ్రామం, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా? కేకలేయాలా? రైతుల్లో ఉత్తేజం రావాలి. బసవా బాహుబలి మహిష్మతి. రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహాహా. వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు. ఓనర్లేనా? ఓనర్లే, తిరగలేదు ఓనర్లే. వెంటపడి వెంటపడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకము. ఆహా.
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నిమిషం ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ముసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఏ త్వరగా కొట్టావు రెండు చేతులతో. ఈ అక్క రెండు పళ్ళు మిగిలితాం. ఎక్కడ రెండు పళ్ళు మిగుతారు? అబ్బా డబ్బా అంటే అనుకో గోడ కొట్టినట్టు. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాలు ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషం నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా!
హాయ్ అండి,
కేక!
మహమ్మద్ షమీర్ బ్రో.
అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత్తో ఓచకోత కోతన్న కొడక.
అవునండి, వేణుగోపాల్ రెడ్డి గారు, బిఎస్ఎస్ రెడ్డి గారు అండి, ఎస్ కొత్తూరు.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాలు ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మోసాని చంద్రశేఖర్ రెడ్డి గారు ముక్కమల్ల వారి జత పోటీలో ఉన్నాయి. ఆరో జత వారు ఉప్పరి లక్ష్మీదేవి గారు నర్సుపల్లి వారు బయలుదేరి రావాలి.
అన్నా అన్నా
నీళ్లు కోర్టు బయట కొట్టండి బాబు. ఎద్దులు నీళ్లు కోర్టు బయట కొట్టి కాసం కోర్టులో కొట్టేయాకు.
కేకలు వేయలే, రైతుల్లో ఉత్తేజం రాలే, సప్పగా ఉన్నారు జనాలు. ఏ కేకలు వేయాలా? విరాట్ కోహ్లీ, సూర్యకుమార్ యాదవ్ శిక్షలు ఉన్నప్పుడు కేకలేస్తారయ్యా. రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు. మళ్ళీ అయిపోయినా కొంచెం ఆరు రెండు పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండు నిమిషాల ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ముసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి.
అవునండి, లెఫ్ట్ సైడ్ గిత్తని రీసెంట్గా కొనుగోలు చేశారండి పదకొండు లక్షల యాభై వేల రూపాయలకు లెఫ్ట్ సైడ్ గిత్త.
కేకలేయాలా, రైతుల్లో ఉత్తేజం రావాలా? సప్పగా ఉన్నారు విజిల్లు, కేకలు. ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి బహుమతి అరవై వేల రూపాయలు కట్టా కట్టా ఐవి ఉగ్రసేనారెడ్డి గారు, ఓకు తెలుగుదేశం పార్టీ మండల నాయకులు. ఆహా
అవునండి,
జనాలు చప్పగా ఉన్నారు, రైతుల్లో ఉత్తేజం రాలా, కేకలేయాలా?
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడు నిమిషాల ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ముసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఎనభై మూడు ఎనభై రెండు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. కానీ వెనకలున్నారు అతిరథ మహారథులున్నారు. గుంటూరు జిల్లా నుంచి వచ్చినారు. గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లా, తెలంగాణ నుంచి కూడా ఉన్నారు చివరి దాకా. మీకు సమయం ఐదు నిమిషాలు ఉన్నది.
నా
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో ఎనభై రెండు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సిపల్లి గ్రామం, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
Thank you అండి. క్వాలిటీ ఇంకా తగ్గించానన్నా.
సమయము నాలుగు నిమిషాలు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ముసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కమల్ల వారి జత పోటీలో ఉన్నాయి. సమయం మూడు నిమిషాలు. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్, వైల్డ్ ఫైర్, పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది. బీసీ జనార్దన్ రెడ్డి గారంటే కోయకుంట్లలో మంట మంట పగలేలా కేకలేలా. ఆహా. పూర్తిగా టచ్ కావాలా? రెండు నిమిషాలు. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఒక్క చేత్తో సారథులకు విజ్ఞప్తి, ఒక్క చేత్తో గుర్రం ఉపయోగించాలి. సమయం ఒక్క నిమిషం. పూర్తిగా టచ్ కావాలి. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ముప్పై సెకండ్లు, ఇరవై, పది, ఐదు.
శ్రీ శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో ముసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల నూట పది అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఉన్నాయండి.